ఆకారం లేని పురం అంటే మనసును అణుచుకోలేడు. అప్పుడే దేవుడు నీ మనసులో నీవు చోటిస్తే ఆయన నీ మనసును నీ స్వాధీనం ఉంచుకొని ఆ మనసు ద్వారా ఆలోచనలు వస్తాయి, ఆలోచన ద్వారా తలంపులు వస్తాయి, తలంపుల ద్వారా నువ్వు క్రియలు చేస్తావు, క్రియల ద్వారా అవి మంచివైతే ఆశీర్వాదం, చెడ్డవైతే శాపం వస్తాయని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. కాబట్టి మానసిక సంబంధమైన ఆశీర్వాదాలు, మనసు ప్రశాంతత, మనసులో నెమ్మది, మనసులో కపటం లేని స్థితి, మనసు దేవుని దేవుని కలిగిన స్థితి, మంచి మనసు, క్రొత్త మనసు, దేవుని మనసు, ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు మనం నెమ్మది కలిగి ఉంటాం. మనసులో అలజడి లేకుండా ధైర్యంగా దేవుని ఆరాధన స్తుతించగలుగుతాం, అని ప్రార్థించగలుగుతాం. కాబట్టి మానసిక సంబంధమైన ఆశీర్వాదం అంటే మ మనసుకు మనసులో దేవుని చోటిచ్చినప్పుడు మంచి ఆలోచనలు ఇస్తాడు, మంచి తలంపులు ఇస్తాడు. ఇవి బ్లెస్సింగ్స్. ఆ మంచి తలంపులు, మంచి ఆలోచన, మంచి క్రియలు చేయటానికి నీకు మంచి జ్ఞానం ఇస్తాడు. మంచి క్రియలు చేయటానికి నీకు అవకాశం, మంచి క్రియల ద్వారా మంచి నీకు దేవుడు మేలులు కలుగు చేస్తాడు. ఇవి మానసిక సంబంధమైన ఆశీర్వాదం. మూడోది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మ సంబంధమైన బ్లెస్సింగ్స్ అనేవి మనం ధ్యానించుకుందాం. ఏవేవి ఇవి నేను వచనాలు చదివి నేను ముగిస్తాను. ఏంటివి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం? మనం అయితే భౌతిక సంబంధమైన ఆశీర్వాదాల కోసమే ఆశపడుతుంటాం, వాటిని సంపాదించుకోవటానికి ప్రయాసపడుతుంటాం. కానీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మనం లక్ష్య పెట్టం. కాబట్టి వాటిని కొన్ని ధ్యానం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు. సరే, ఆశీర్వాదాలు ఎలా వస్తాయని మనం తెలుసుకుందాం, ఎవరు పొందుకుంటారని తెలుసుకుందాం. సరే, ఆశీర్వాదాలు ఎలా వస్తాయంట? ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దేవుని మాట వినినందువల్ల వస్తాయంట. ఎనభై ఒకటి ఆరులో కూడా కీర్తన గ్రంథంలో ఎనిమిదో వచనంలో కూడా, అయ్యో ఇశ్రాయేలు, నువ్వు నా మాట విని నీడల నీకు ఆశీర్వాదం అన్నాడు.
ఎంత
ఎలా వస్తాయంట ఆశీర్వాదాలు?
మాట
దేవుని మాట వింటే. ద్వితీయోపదేశకాండం ఒకటి మొదటి వచనం నుంచి అంటాడు, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలు అనుసరించినట్టు.
ఇరవై ఎనిమిది కదా.
ఇరవై ఎనిమిదే,
నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నీకు
యెహోవా శ్రద్ధగా విని నేను ఆజ్ఞాపించు ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటే ఈ దీవెనలన్నీ నీకు సంప్రాప్తం.
నడుచుకుని నీ దేవుడు
కాబట్టి దేవుని మాట వింటే, శ్రద్ధగా అనుసరించి నడుచుకుంటే ఆశీర్వాదాలు మనకి దేవుడిస్తాడు.
సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును.
తరువాత ఎనభై ఒకటవ కీర్తన ఎనభై ఒకటి ఎనిమిదిలో కూడా అయ్యో నీవు నా మాట వింటే ఎంత మేలు అంటాడు.
ఎంత మేలు.
కాబట్టి దేవుని మాట వింటే, ఆ మాట కూడా శ్రద్ధగా వింటే మనకు ఆశీర్వాదాలు వస్తాయి ప్రియులారా. ఇంకా ఆశీర్వాదాలు ఎలా వస్తాయంటే తొంభై రెండు పదమూడులో, నూట ఇరవై రెండు ఆరులో కూడా కీర్తన గ్రంథంలో దేవుని మందిరంలో నాటబడిన వారమై మనం వర్ధిల్లుతామంట. నూట ఇరవై రెండు కీర్తన ఆరు వచనంలో కూడా,
తొంభై రెండు పదహారు లేదు, పదిహేను.
తొంభై రెండు పదమూడు.
యెహోవా మందిరంలో నాటబడిన వారమై దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు.
చూసారా, దేవుని మందిరములో నాటబడిన వారమై మనం వర్ధిల్లుతామని నూట ఇరవై రెండో కీర్తన ఆరు వచనంలో కూడా ఎలాగ మనకు ఆశీర్వాదాలు అంటే ఆరు వచనంలో యెరూషలేము యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయుడి, యెరూషలేము నిన్ను ప్రేమించువారు వర్ధిల్లు, నీ ప్రాకారంలో నెమ్మది కలుగును, నీ నగరంలో క్షేమముండును, నా సోదరుల నిమిత్తం నా సహవాసుల నిమిత్తము నీకు క్షేమం కలుగును గాక అనేసి నేను అందును.
యెహోవా మందిరం
దేవుడైన మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తం నీకు మేలు చేయ ప్రయత్నించేదను. కాబట్టి ప్రియులరా, యెరూషలేము క్షేమం కోసం మనం ప్రార్థన చేసినప్పుడు ఆశీర్వాదాలు మనకు వస్తాయని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం ప్రియులరా. ఇంకా మనం గమనిస్తే భయభక్తులు, మనం చదువుకున్న భయభక్తులు ఉంటే ఆశీర్వాదాలు. ఇరవై ఎనిమిది పదమూడు కీర్తన సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పదమూడు, అతిక్రమలు దాచిపెట్టుకున్న వర్ధులు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరించబడతాడని సా సామెతల గ్రంథంలో ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడు వచనంలో లేఖనాలు ఇరవై ఎనిమిది పదమూడు.
వాడిని విడిచిపెట్టి కనికరం
అతిక్రమములను దాచిపెట్టుకున్నవాడు వర్ధిల్లడు కానీ ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందును.
విడిచిపెట్టేవాడు కనికరం పొందు.
అవును ప్రియులరా, కనికరించబడతావు, ఆశీర్వాదాలకు వారసులవుతావు ప్రియులరా. ఇరవై వచనం ఇరవై ఎనిమిది ఇరవైలో కూడా అంటాడు, ఆ నమ్మకమైన వానికి మెండైన దీవెనలు కలుగును, ధనవంతుడు ఆతుడు శిక్ష నొందకపోడు. కాబట్టి నమ్మకమైన వానికి, నువ్వు కూడా మన జీవితంలో నమ్మకంగా ఉంటే ఆశీర్వాదాలు పొందుకుంటావు, ఆశీర్వాదాలు పొందుకుంటావు.
ఇరవై ఎనిమిది ఎనిమిది
దేవునికి మహిమ కలుగు. ఇరవై ఎనిమిది ఇరవై నమ్మకమైన వానికి మెండైన దీవెనలు కలుగును అంటాడు.
దీవెనలు ధనవంతుడగుటకు ఆదుర్పడకు వాడు శిక్ష నొందకపోడు.
సామెతల గ్రంథం ఆరో అధ్యాయం పది ఏడు ఇరవై ఒక ఇరవై రెండో వచనం. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఏడవ వచనం.
సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఏడవ వచనం.
నీతివంతుని జ్ఞాపకం చేసుకుంటా ఆశీర్వాదకరము,
నీతిమంతుని జ్ఞాపకం చేసుడు ఆశీర్వాదకరమగును.
భక్తిహీనుల పేరు అసూయ
ఆరో వచనం, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదాలు వచ్చును.
వచ్చింది.
కాబట్టి బలత్కారము భక్తిహీను నోరు మూసివేయును, నీతిమంతుని జ్ఞాపకం చేసి ఆశీర్వాదకరముగా. భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును, జ్ఞానచతురు ఉపదేశం అంగీకరించు, పనికి మన వదలవద నశించు. కాబట్టి గమనించిన నీతిమంతుని తల మీదకి మనం ఎప్పుడైతే నీతిమంతులుగా నీతిని అనుసరించి నడుచుకుంటామో మన జీవితంలో ఆశీర్వాదాలు వస్తాయని దేవుని వాక్య భాగం సెలవు.
వ్యర్థంగా ప్రవర్తించేవాడు నిర్భయంగా ప్రవర్తించు.
నీతిమంతులు ఏ ఒక్కడు లేడని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన రక్తంలో కడిగిన ప్రతి ఒక్కరు నీతిమంతులుగా ఆయన మార్చాడు. ఆత్మలో కడిగి మనల్ని నీతిమంతులుగా మార్చాడు. కృప ద్వారా మనల్ని నీతిమంతులుగా చేశాడు. ఆయన నమ్ముకున్న వారు నీతిమంతులుగా తీర్చబడతారు. కాబట్టి నీతిమంతుని ఎప్పుడైతే మనం ప్రభువైన యేసుక్రీస్తును నీ సొంత రక్షకుడు ఆయన రక్తంలో కడగబడతావు, నువ్వు నీతిమంతుడిగా మార్చబడతావు. నీ ద్వారా అనేకులకు ఆశీర్వాదాలు వస్తాయి. నువ్వు ఆశీర్వదించబడతావు, నలుగురికి ఆశీర్వాదాలు అందించగలుగుతావు.
ఆశీర్వాదం.
దాటిపోయామా? యెషయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఆరు వచనంలో యెహోవా యందలి భయము మనకు ఐశ్వర్యాన్ని ఇస్తానంటాడు.
నలభై
అంటే దేవుని యందు భయము కలిగి ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడులో ఆయన సెలవిచ్చినట్లుగా అతిక్రమంలో దాచిపెట్టుకున్న వర్ధులను కానీ ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరించబడతాడు, దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాడు పాపములు ఒప్పుకొని విడిచిపెడితే. కాబట్టి విడిచిపెట్టాలి. తర్వాత ముప్పై రెండు ఆరులో యెషయా గ్రంథంలో యెహోవా యందలి భయము ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి దేవుని యందు భయము కలిగి ఉండాలి, అప్పుడు ఆశీర్వదించబడతారు. మలాకి గ్రంథం మూడో అధ్యాయం పదో వచనంలో ప్రభు మాట్లాడుతున్నట్లుగా దశభాగం ప్రతిష్టార్పణ దేవుని మందిరాన్ని తీసుకుని వస్తే వీరు ఆకాశపు వాక్యలు పడజాలంత విస్తారమైన దీవెనలు ఇస్తానన్నాడు. కాబట్టి ఎలాగా మనం ఆశీర్వాద ఆశీర్వాదాలు దేవుడు ఎలా ఇస్తాడంటే ఆయన మాట విని ఆజ్ఞ ప్రకారం నడుచుకున్నప్పుడు, ఆయనకి ఇవ్వాల్సినవి ఆయన మందిరానికి తీసుకొచ్చినప్పుడు వారిని ఆశీర్వదిస్తానని మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు గ్రంథం నలభై నాలుగు ముప్పైలో ఒకసారి గమనిస్తే నలభై నాలుగు అధ్యాయం ముప్పై వచ్చింది. యెహెజ్కేలు గ్రంథం నలభై నాలుగు ముప్పై.
మీరు ప్రతిష్ఠించిన అర్పణలన్నిట్లలోనూ తొలిసూరి వాటిని వాటిలోను ప్రథమమైన వాటిని ప్రథమ
ప్రతి ప్రతిష్టార్పణలన్నిటిలోనూ తొలుచూలు వాటన్నిటిలోనూ మొదటివి, ప్రథమ ఫలములన్నిటిలోనూ మొదటివి యాజకులు అగును.
మొదటివి మొదటివి
మీ కుటుంబములు ఆశీర్వాదకలము ఆశీర్వాదము కలుగునట్లు మీరు ముందుగా పిసికిన పిండి ముద్దను యాజకులకు ఇవ్వలెను.
మీరు
పక్షులలోను పశువులలోను తనదు తనకు తాను చచ్చిన దానిని కానీ చీల్చబడినది కానీ యాజకులు భుజింపకూడదు.
పక్షులలోను పశువులలోను చీల్చబడిన దాన్ని కానీ
కాబట్టి ప్రతిష్టార్పణలు ఇవ్వాలి, తొలుచూలు ఇవ్వాలి, మొదటివి ప్రథమ ఫలాలు.
యాజకులకు ఇవ్వాలి. మీ కుటుంబంలో ఆశీర్వాదము కలుగునట్లు మొదటిగా పిసిగిన పిండి ముద్ద కూడా మీరు యాజకులకు ఇవ్వాలని, అలా ఇచ్చినప్పుడు మనం ఆ ఆశీర్వాదాలు పొందుకుంటామని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం ప్రియులారా. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవి ధ్యానించడం సమయం లేదు. కాబట్టి మనం గమనించాలి, దేవుని మాట వింటే ఇరవై ఎనిమిది ద్వితీయోపదేశకాండం ఒకటిలో నేడు నేను ఆజ్ఞాపించు ఆజ్ఞను అనుసరించుకుంటే ఈ దీవెనలన్నీ కలుగునన్నాడు. యెషయా గ్రంథం ముప్పై మూడు ఆరులో దేవుని ఎడల భయము ఆశీర్వదిస్తానని మాట్లాడాడు.
ఈ
తొంభై రెండు సా కీర్తనలు పదం పదమూడు వచ్చిన పన్నెండు పదమూడు వచనాల్లో, నూట ఇరవై రెండు ఆళ్ళు ఆరులో మనము దేవుని మందిరములో నాటబడిన వారమే వనితలు. దేవుని మందిరములో ఉంటే మనం పచ్చని ఒలివ మొక్కల వలె ఉంటాం, ఆశీర్వదించబడతాం. తర్వాత యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేస్తే మన ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఆ తర్వాత ఇరవై ఎనిమిది పదమూడు సామెతలు చెప్పినట్లుగా అతిక్రమాలను ఒప్పుకొని విడిచిపెడితే కనికరించబడతాం, దీవించబడతాం. తర్వాత మనం గమనిస్తే మలాకి మూడు పదిలో ఆయన ప్రతిష్టార్పణలు దశంభాగంలో దేవుని మందిరపు నిధికి తీసుకొస్తే ఆయన ఆకాశపు వాకిళ్ళు పడజాలను తెరుస్తాడు, దీవెనలు ఇస్తాడు. కాబట్టి అలాగ ఉంటే మనం ఆశీర్వదించబడతాం కదా. ప్రథమ ఫలాల్లో కూడా యెహెజ్కేలు గ్రంథంలో కూడా అదే మాట్లాడుతున్నాడు. ప్రథమ ఫలాలన్నింటిలో కూడా తీసుకుని వస్తే ఆశీర్వాదాలు కలుగుతాయని మాట్లాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇవన్నీ లేఖనాలు మనం చూస్తున్నాం ప్రియులారా. ఇంకా మనం గమనిస్తే అరవై ఐదు పదహారు యెషయా గ్రంథం అరవై ఐదు పదహారు యెషయా గ్రంథం అరవై ఐదు పదహారు ఒకసారి చూద్దాం.
పదహారు.
యెషయా గ్రంథం అరవై ఐదు పదహారు అరవై ఐదు పదహారు దేశంలో తనకు ఆశీర్వాదం కలుగవలని కోరువాడు నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదించవలని కో కోరుకొనును. దేశంలో ప్రమాణం చేయవాడు దే నమ్మదగిన దేవుని తోడని ప్రమాణం చేయను. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి ఆశీర్వాదాలు కావాలంటే దేవుడు తన్ను ఆశీర్వదించవలని కోరుకోవాలన్న. కాబట్టి అంటే మనంతట మనం సంపాదించుకోవటం కాదు, కానీ దేవుడే మనల్ని ఆశీర్వదించాలని మనం కోరుకున్నప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. నా కీర్తన గ్రంథం నలభై ఐదు రెండులో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. ఒకసారి చూద్దాం. కీర్తన గ్రంథం నలభై ఐదు రెండు కీర్తన గ్రంథం నలభై ఐదు రెండో వచనం. నరుల కంటే నీవు అతి సుందరుడు అయి ఉన్నావు, నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగును.
షూరు
నిజమైన దేవుని నమ్ముకున్నప్పుడు మనం నిత్య ఆశీర్వాదాలు మనకు ఉంటాయని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం పిల్లలు.
తర్వాత సామెతలు పది ఇరవై రెండులో కూడా ఆ మాటలు ఉన్నాయి, ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై రెండు వచనం మనం ఇందాక చదువుకున్నాం. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరు నరుల కష్ట కష్టము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు.
ఎక్కువ కాదు.
యెహోవాయే మనకు ఆశీర్వాదం ఇచ్చేవాడిని మనం చూస్తున్నాం.
ఏ
నరుల కష్టాల చేత ఆశీర్వాదం ఎక్కువ కాదని మాట్లాడుతున్నాడు. మూడు సామెతల గ్రంథం మూడో అధ్యాయం మనం గమనిస్తే ప్రియులారా, మరొక వచన భాగంలో కూడా మూడవ అధ్యాయం ముప్పై మూడో వచనంలో కూడా భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించునని మాట్లాడుతున్నారు.
ఆశీర్వదించి అపహాసకులకు ఆయన అపహాసించి.
తర్వాత ప్రియులారా గమనించినట్లయితే మూడవ అధ్యాయము ఆరు ఏడు వచనంలో నీ ప్రవర్ నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. మూడవ అధ్యాయము ఆరు నుంచి పది వచనాలు. అప్పుడు నీ త్రోవలను సరళము చేయును, నేను జ్ఞానిని కదా నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువ కలుగును. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును ఆస్తిలో భాగమిచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగుల నుండి క్రొత్త ద్రాక్షారసం పైకి పొర్లిపారును. దేవునికి మహిమ కలుగును. ఆశీర్వాదం రావాలంటే అవి మనం చేయాలని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం. లేదా భక్తిహీనుల ఇంటిలో ఏముంటుందంట? శాపం ఉంటుందంట. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తాడంట. ప్రియులారా, ఆ రీతిగా మనం దేవుని ఆశీర్వాదాలు ఎలా ఉంటే మనకు దేవుని ఆశీర్వాదం, ఆశీర్వాదం అంటే ఏంటి? ఆశీర్వాదాలు ఎవరిస్తారు? ఆశీర్వాదాలు ఎలా ఉంటే మనం పొందుకుంటాం? ఆశీర్వాదం ఎలాగ ఇస్తాడు దేవుడు మనం చూసాం. ఇప్పుడు ఫిజికల్ ఆశీర్వాదాలు ఎన్ని రకాలని గమ గమనించాం. మూడవది ఒకటి స్పిరిచువల్, భౌతిక, మన భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు. రెండవది మెంటల్ సంబంధమైన ఆశీర్వాదాలు, మానసిక సంబంధమైన ఆశీర్వాదాలు. మూడవది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలని తెలుసుకున్నాం. కాబట్టి భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు ధ్యానించాం, మానసిక సంబంధమైన ఆశీర్వాదాలు ధ్యానించాం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలే కొన్ని చదువుకొని ముగించుకున్నాం. దేవునికి మహిమ కలుగునుగా. అవి ఏంటంటే ఆశ ఆశీర్వాదాలు. మనం ఒకప్పుడు దాసులుగా అమ్మబడ్డాము. ఆ దాస్యత్వం నుంచి మరలా కుమారుడుగా దేవుడు స్వీకరించటమే, కుమారుడుగా మార్పు చెందటమే ఆశీర్వాదం అని మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. రోమపత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదు వచనంలో గొప్ప ఆశీర్వాదం. దాసుడుగా బానిసగా అమ్మబడిన మనం క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తపు మరి ఆయన బలియాగం ద్వారా మనం కొనబడి మరలా కుమారుడుగా దత్తపుత్రత్వం పొందటమే గొప్ప ఆశీర్వాదం అని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం.
రెండు
తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదు వచ్చిన
తొమ్మిది
తొమ్మిది ఇరవై ఐదు, నా ప్రజలు కాని వారిని నా ప్రజలని, ప్రియురాలు కాని దానికి ప్రియురాలని నేను పేరు పెట్టుదును.
అని పేరు పెట్టింది.
మరియు జరుగునదేమనగా మీరు నా ప్రజలు కారని ఏ చోటను వారితో చెప్పబడును ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును.
వారికి పేరు
దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి కాబట్టి మనల్ని కదా దాస్యానికి దాసులుగా అమ్మబడ్డాం. అయితే ప్రియ ప్రభు వారు తన కుమారుని ద్వారా మనను కుమారులుగా స్వీకరించాడు. గమనించుదాం. ఆ ఎనిమిదవ అధ్యాయం రోమపత్రిక, మనము దేవుని పిల్లల ఆత్మ తానే ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. మనము పిల్లలమైతే వారసులు అనగా దేవుని వారసులు, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో కూడా శ్రమపడిన క్రీస్తుతో కూడా వారసులు. పదిహేను వచనం, ఎలా మనం భయపడకు మీరు దత్త దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తు దత్తపుత్రాత్మను దత్తపుత్రాత్మను పొంది ఉంటుంది. ఆత్మ కలిగిన వారమే అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం. దేవునికి మహిమ కలుగును. కాబట్టి ఆ క్రీస్తుతో కూడా వారసులము, కుమారులం కాబట్టి కాబట్టి దాసులమైన మనల్ని స్వతంత్రులుగా చేసాడు ఆయన, కుమారులుగా మార్చాడు. కుమారులైతే మనం ఆయనకు వారసులమని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. కుమారులైతే ఎవరంట?
వారసు
వారసులే. మనం గమనించినట్లయితే కాబట్టి కుమారత్వం, దాస్యత్వం నుంచి విడుదల పొందటమే కుమారత్వమే గొప్ప ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. తరువాత ఆరిపోయిన మన దీపాలను వెలిగించటమే. మనం ఆరిపోయి ఉన్నాం, చనిపోయి ఉన్నాం. మరలా దేవుడు తన తన ప్రాణం ఇచ్చి మనలను ఆత్మనిచ్చి మనల్ని వెలిగించాడని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. కొరింథీ పత్రికల్లో మనం చూస్తే రెండవ అధ్యాయం నాలుగు ఏడు వచనాలు ఒకసారి గమనిద్దాం. మొదటి కొరింథీ రెండవ అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు.
రెండు తొమ్మిది నుంచి పది వచ్చినాయి. దేవుడు తాను తాను ప్రేమించే వారి కొరకు ఏం ఏం సిద్ధపరిచినా అవి
కంటికి కనబడలేదు,
కంటికి కనపడలేదు, చెవికి వినబడలేదు, మనుషుని హృదయమునకు గోచరం కాలేదు అని రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ ఫలము బయలుపరుస్తున్నాడు.
ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆత్మ అన్నిటినీ దేవుని మర్మమును కూడా మనం పరిశోధించుతున్నాడు.
ఆత్మ అన్నిటికీ
ఒక మనుషుని సంగతులు అతనిలోని మనిషి ఆత్మకే కానీ మనుషులోని మరి ఎవరికి తెలియవు.
మనుషుడు ఈ సంగతులు ఆలోచించి
అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియవు.
తెలియదు.
దేని దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నట్టుగా మనము లౌకిక ఆత్మను కాక దేవుని యందు వచ్చు ఆత్మను పొంది ఉన్నాము.
దయచేసి తెలుసుకునేటకై మనము
దేవుని స్తోత్రం. మనుష్య జ్ఞానం నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధం విషయములతో సమ సంగతులను సరిచూచు ఆత్మ నేర్పు మాటలతోనే వీటిని వీటిని గురించి నేను బోధించున్నాను. ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయంలో అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నాయి. అవి ఆత్మానుభవ చేత ఆత్మానుభవం చేతని వివేచింపదగును కనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆత్మ సంబంధం వాడు అన్ని విషయంలో వివేచించును, అతడు ఎవని చేతను వివేచింపడు. ప్రభు మనసెరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా.